జై telangana.
జోహార్ telangana అమర వీరులకు, జోహార్ telangana అమర వీరులకు. ఇవాళ telangana రాష్ట్రాన్ని సాధించుకున్నటువంటి రోజు.
ఈ రోజు నుంచి telangana సపరేట్ రాష్ట్రం అవుతుందని జూన్ 2 నిర్ణయం తీసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక స్వాతంత్రం వచ్చినటువంటి బిడ్డల్లాగా మనందరం కూడా ఉప్పొంగుతున్నటువంటి సందర్భాన్ని మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకోవడం, అది కూడా మరీ ముఖ్యంగా యువకులు సాహిత్య సృజనలో ఉన్నటువంటి యువతీ యువకుల మధ్యలో మరి అమరవీరులను గుర్తు చేసుకుంటూ telangana తల్లి నుంచి స్ఫూర్తిని పొందుతూ ఈ రోజు గడపడం అన్నది నిజంగా కూడా నాకు చాలా సంతోషాన్ని ఇచ్చేటటువంటి విషయం. బతుకమ్మ ప్రారంభించినప్పుడు కూడా ఎప్పుడు నేను ఒకటే మాట చెప్పేదాన్ని, చిన్న పిల్లలు బతుకమ్మ పాటలు నేర్చుకుంటే ఇంకా 100 ఏండ్లు మన telangana సంస్కృతి బతికుంటుంది. అట్లానే యువమిత్రులు సాహిత్య రంగంలోకి వస్తే ఇంకా 100 ఏండ్లు telangana సాహిత్యం వర్ధిల్లుతుంది. దానికోసమే ఇవాళ telangana jagruthi నుంచి చేసినటువంటి ఈ చిరు ప్రయత్నంలో మరి అనేక మంది వారి కవితలను పంపితే అందులో నుండి 50 బెస్ట్ పోయమ్స్ తీసుకొని ఇవాళ ఆ కవుల్ని అందరిని కూడా ఇన్వైట్ చేసుకొని ఈ కార్యక్రమాన్ని చేసుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని అత్యద్భుతంగా మరి కొనసాగిస్తున్నటువంటి ఘనపురం దేవేందర్ అన్న గారికి, మా తమ్ముడు నవీనాచారి కష్టపడి కూడా కనీసం వేదిక మీద కూర్చోవాలని అనుకోకుండా కష్టపడుతున్నటువంటి నవీనాచారి గారికి, అదేవిధంగా వేదికని మరి telangana జాగృతిని నిరంతరం వారి ఆశీర్వాదాలు ఇస్తూ, మా నిజామాబాద్ జిల్లానే మా పక్క ఊరే కానీ ఎదిగి ఇవాళ telangana సాహిత్య telangana రచయితల సంఘానికి రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నటువంటి గౌరవనీయులు పెద్దలు నాళేశ్వరం శంకరన్న గారికి, అట్లానే ఇవాళ ఇంకొక గుడ్ న్యూస్ కూడా మనకు telangana తల్లిని రూపొందించమని kcr గారు బీవీఆర్ చారి గారిని ఆనాడు పిలిచిండ్రు. కానీ ఆ తల్లి ఆశీర్వాదం అన్న మీద ఎట్లా ఉందంటే వారి పుట్టినరోజు నాడే telangana రాష్ట్రం మనకు వచ్చింది. ఇవాళ వారి పుట్టినరోజు కూడా. సో సభాముఖంగా మీ అందరి హర్షధ్వానాల మధ్య వారికి సత్కారం చేసుకుందాం వారి పుట్టినరోజుకి. నిజంగా భలే కలిసి వస్తుంది కదా అసలు, ఆయన బర్త్డే, telangana ఫార్మేషన్ డే, ఆయననే telangana తల్లి రూపశిల్పిగా ఉండడం.
అందరినీ తల్లి కంటే ఆయన telangana తల్లిని కన్నాడు. ఒకసారి గట్టిగా చెప్పండి.
అదేవిధంగా దయచేసి కూర్చోండి. అదేవిధంగా డాక్టర్ చమన్ గారు మరొక నోటెడ్ పోయెట్. అదేవిధంగా మన యూపీఎఫ్ కన్వీనర్ గారు బొల్ల శివశంకర్ గారు, వేదిక మీద ఉన్నటువంటి telangana jagruthi సాహిత్య విభాగం అధ్యక్షులు గౌరవనీయులు కాంచనపల్లి గారు, మరి మరొక నిజామాబాద్ బిడ్డ, మన యావత్ telangana సాహిత్య రంగానికి కూడా వన్నె తెచ్చినటువంటి బిడ్డ రమేష్ నాయక్ గారు కూడా ఇక్కడ ఉండడం చాలా చాలా సంతోషం. నిజానికి ఇది నిజామాబాద్ సభ లెక్కనే ఉంది. గణపురం దేవేందర్ అన్న, నవీనాచారి గారు, రమేష్ గారు, నాలేశ్వరం గారు, నేను అందరం కూడా నిజామాబాద్ వాళ్ళమే ఉన్నాం ఇక్కడ ఎక్కువ. బట్ అందరం కూడా మరి వారి వారి రంగాల్లో మొత్తం telangana ప్రతిష్టను పెంచే విధంగా చేస్తున్నటువంటి ప్రయత్నం చాలా సంతోషం. అందరికన్నా ఎక్కువ మరి ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి యువ కవులందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. వేదిక ముందు ఉన్నటువంటి యువ కవులందరినీ కూడా అభినందిస్తా ఉన్నాను. మాదొకటే లక్ష్యం, telangana jagruthi పెట్టినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా సాహిత్యం, సంస్కృతి వర్ధిల్లినటువంటి నేల తప్పకుండా ఆ నేల కూడా సమృద్ధిగా ఉంటుంది, తప్పకుండా మంచి పేరు వస్తుంది, తప్పకుండా అందరం బాగుంటామనే లక్ష్యంతోనే ముందుకు వెళ్ళడం జరిగింది. అందులో భాగంగానే ఇవాళ ఒక యువ కవుల సమ్మేళనం అని కాన్సెప్ట్ తీసుకున్నాం. తీసుకోగానే చాలామంది కవి మిత్రులు అన్నారు, ఎంత ఏజ్ లిమిట్ పెడతారు అని. అంటే మా పాలిటిక్స్లోనేమో యూత్ అంటే 50, 55, 60 అయినా యూత్ అనే అనుకుంటాం. కానీ కవులకు సంబంధించి మాత్రం 35 ఇయర్స్ కట్ ఆఫ్ పెడదామని చెప్పి నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. దాన్ని మెల్లగా మ్యాచ్ ఫిక్సింగ్ చేసి 40కి పెంచినట్టు అనిపించింది. ఎందుకంటే నా పట్టుదల ఏముండే అంటే 35 లోపల వాళ్ళే రావాలి, అన్ని భాషలలో ఉన్న వాళ్ళు రావాలి, హిందీ, ఉర్దూ, ఇంగ్లీష్, తెలుగు. ఎందుకంటే సాహిత్యం అనేటటువంటిది ఏ భాషలో రాసినా సరే మన telangana బిడ్డలు సాహిత్య రంగంలోకి వెళ్ళాలి, వాళ్ళ ఆలోచనలో ముందుకెళ్ళాలనేటటువంటి ఒక ఆకాంక్షతో ఇవాళ చేసినటువంటి కార్యక్రమం. చాలా మంది యువమిత్రులు మరి వారి పోయమ్స్ ఇచ్చినా కూడా అందులో సెలెక్టెడ్ వాళ్ళు ఇక్కడికి వచ్చినారు. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు. అయితే మాట్లాడుకుంటూ నాలేశ్వరం శంకర్ సార్ ఒక మాట చెప్పిండ్రు, మన telangana లో కారం ఎక్కువ తింటాం, అందుకే ధిక్కారం ఎక్కువ ఉంటుందని. ధిక్కారం ఎట్లుంటుందో మమకారం కూడా అట్లనే ఉంటుంది మనకు. ఆ రెండు కలుపుకొని మనము చాలా ప్రేమతో ముందుకెళ్ళేటటువంటి వాళ్ళం. పైగా telangana కవులకు నిజంగానే ధిక్కార స్వభావం మొదటి నుంచి కూడా ఉన్నది. ఆనాడు రాజరాజ నరేంద్రుడు అడిగితే కూడా పోతన భాగవతాన్ని నేను నీకు ఇయ్యను పో అని చెప్పి డైరెక్ట్గా చెప్పినటువంటి సందర్భం. telangana ఏ కవి కూడా ఏ పాలకుడి ముందు కూడా తల వంచకూడదనేటటువంటి సిద్ధాంతాన్నే మనం ముందుకు తీసుకొని వెళ్ళాలి. వారు చెప్పినట్టు, శంకర్ సార్ చెప్పినట్టు, మనం నిజం చెప్పడంలో గొప్పేం లేదు. నిజం వార్తాపత్రిక కూడా చెప్తుంది, న్యాయస్థానం కూడా చెప్తుంది. కానీ ఆ నిజం వెనుకున్నటువంటి స్టోరీ ఏదైతే ఉంటుందో, ఆ నిజం వెనుకున్నటువంటి స్ట్రగుల్ ఏదైతే ఉంటుందో ఆ నిజం ఒక వార్తగా మారడానికి ముందు ఉన్నటువంటి దాని వెనుక ఉన్నటువంటి ఆ స్ట్రగుల్ని చెప్పగలిగేవాడే నిజమైన కవి అవుతాడని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నా. telangana ఉద్యమ సందర్భంలో బిడ్డలు పిట్టల్లాగా రాలిపోతుంటే అసలు వాళ్ళు ఆత్మహత్య చేసుకోవాలని ఎందుకు అనుకున్నారు అని ఆలోచన చేసినటువంటి స్ట్రగుల్లోంచి పుట్టినటువంటి పోయట్రీ మన telangana పోయట్రీ. telangana ఉద్యమం ఎందుకు అని దాని వెనుక ఉన్నటువంటి స్ట్రగుల్ని చెప్పినటువంటి పోయట్రీ మన telangana పోయట్రీ. రేపటి నాడు కూడా telangana అభివృద్ధి చెందాలని ఎందుకు కోరుకుంటున్నాం, telangana నీటి కోసం ఇప్పుడు కూడా ఎందుకు తప్పిస్తున్నాం, ఉద్యోగాల కోసం ఎందుకు తప్పిస్తున్నాం, ప్రతి ఒక్క అంశం దాని వెనుక ఉన్నటువంటి అంశాన్ని విప్పి చెప్పగలిగితేనే నిజమైనటువంటి కవులు అవుతారని నాకున్నటువంటి పరిమిత జ్ఞానంతో నేను అనుకుంటున్నా. ఎందుకంటే నేను సాహిత్యాన్ని బాగా ఎంజాయ్ చేస్తాను. ఒక పోయట్రీ వింటే మనకు చాలా ఇన్స్పిరేషన్ వస్తుంది. మాలాంటి వాళ్లకు రోజుకు వేలాది మందితోని కలిసేటటువంటి వాళ్లకు ఇన్స్పిరేషన్ రావాలన్నా, ధైర్యం రావాలన్నా మేము మీ దగ్గరికే రావాలి. మీ దగ్గర నుంచి వచ్చేటటువంటి సాహిత్యం నుండి వచ్చేటటువంటి ఇన్స్పిరేషన్ తీసుకొనే మళ్ళీ ప్రజలకు సేవ చేయాలి. అంటే మాకన్నా మీకెక్కువ బాధ్యత ఉన్నది. సాహిత్య రంగంలో ఉన్న వాళ్ళు చక్కటి సాహిత్యం రాస్తే, నాయక రంగంలో ఉన్న వాళ్ళు, రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళు మీ నుండే మేము స్ఫూర్తి పొంది మళ్ళీ ముందుకెళ్తాం. కాబట్టి బాధ్యత పెద్దది, ఏదో ఇది చిన్నది కాదు, కెరీర్ కాదు, టైంపాస్ కాదు, అవార్డు కోసమో శాల్వా కోసమో చేసేది కాదు. సమాజాన్ని మంచి తొవ్వలో నడిపించడానికి చేయాల్సినటువంటి ప్రయత్నం. కాబట్టే కవిత్వాన్ని సీరియస్గా తీసుకోవాలి, కాబట్టే సాహిత్యాన్ని సీరియస్గా తీసుకోవాలి. వరల్డ్ క్లాస్ సాహిత్యం telangana నుంచి రావాలనేటటువంటి అభిలాషతో ఈ కార్యక్రమాల్ని చేపట్టుకోవడం జరుగుతున్నది. telangana లో ఇంకా అనేకమైన కార్యక్రమాలు చేయాలి, దానికి జాగృతి మీ అందరి సహకారాన్ని కూడా కోరుతూ ఉన్నది. ఎందుకోసం నేను ఈ మాట చెప్తా ఉన్నా అంటే, ఇవాళ ముఖ్యమంత్రి గారు ఒక మాట నిన్నను మొన్నను ప్రకటన చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఏమని, జూన్ 2వ తారీఖు రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా telangana యువకులందరి కోసం ఒక కార్యక్రమాన్ని పెడతా ఉన్నామని చెప్పారు. మంచిది, సంతోషం. telangana అవతరణ దినోత్సవం నాడు యువకుల కోసం కార్యక్రమం. కానీ దాని పేరు రాజీవ్ యువ వికాసం పెడతామని అన్నారు. నేనన్నా రాజీవ్ గాంధీకి telangana కి ఏం సంబంధం ఉన్నది? telangana కోసం అమరుడైనటువంటి యువకులు అనేక మంది ఉన్నారు. ఒక శ్రీకాంతాచారి ఉన్నాడు, ఒక యాదిరెడ్డి ఉన్నాడు, అనేక మంది, ఒక సువర్ణ ఉన్నది. వీళ్ళ పేర్లు పెట్టండి, ఎందుకు వేరే పేరు పెడతారని మేము బలంగా జాగృతి నుండి ప్రశ్నిస్తే ఇవాళ ముఖ్యమంత్రి గారు ఆ కార్యక్రమాన్ని కంప్లీట్గా రద్దు చేసుకున్నారు. రద్దు చేసుకొని ఎప్పుడు పెడతారో తెలియదు, యువ వికాసం అనే కార్యక్రమం పెట్టలేదు. అయితే ఇది జాగృతి విజయం అని సంతోషపడవచ్చు, కానీ దాని వెనుకున్న కుట్రను దయచేసి సాహిత్యకారులు అర్థం చేసుకోవాలి. అంటే కార్యక్రమాన్నైనా రద్దు చేసుకుంటాం కానీ telangana అమరవీరుల పేరు మాత్రం కార్యక్రమానికి పెట్టము అనేటటువంటి పరిపాలన జరుగుతున్నటువంటి రోజు. కాబట్టి ఖచ్చితంగా జరుగుతున్నటువంటి ప్రతి మోసం మీద మనం గలం విప్పాలి.
అది సాహిత్యకారులైనా, రచయితలైనా, రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళైనా ప్రతి ఒక్కరం కూడా వీటిని ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉన్నది. అందరూ అనుకుంటారేమో ఇవాళ మరి వాళ్ళ పప్ప అధికారంలో లేరు కాబట్టి ప్రశ్నించమంటున్నారని. నేను అంతకుముందు కూడా చెప్పేదాన్ని, కవి ఎప్పుడైనా కూడా ప్రజల పక్షమే ఉండాలి. పాలకులు ఎవరైనా వారిని ప్రశ్నిస్తూ ఉంటేనే పనులు ఇంకా మంచిగా చేయగలుగుతాం. కాబట్టి నా పేరులోనే కవిత ఉన్నది, నేను ఎప్పటికైనా మీ పక్షమే ఉంటా. కాబట్టి ఎవరు పవర్లో ఉన్నా సరే ప్రశ్నించాల్సిందే అనేటటువంటి విషయాన్ని మరొకసారి తెలియజేస్తూ, మాట్లాడడానికి అనేకమైన అంశాలు ఉన్నప్పటికీ ఈరోజు telangana రాష్ట్రం సాధించుకున్నటువంటి ఈరోజు కేవలం telangana అమరవీరులను గుర్తు చేసుకుంటూ, వారి కుటుంబాల త్యాగాలను గుర్తు చేసుకుంటూ, ఆనాడు పోరాటంలో పాల్గొన్న విద్యార్థి నాయకులను గుర్తు చేసుకుంటూ, యువమిత్రులను గుర్తు చేసుకుంటూ, బతుకమ్మలెత్తి బోనాలెత్తి మాకు telangana కావాలని నినదించినటువంటి మా మహిళా సోదరీమణుల త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ, అందరికన్నా ఎక్కువ మరి బాపు కేసీఆర్ గారు నిలబడి ఇగో గీ తొవ్వలబోతే telangana వస్తుందని మనందరికీ కూడా ఒక దిక్సూచిగా, ఒక దారిదీపంగా telangana ఉద్యమాన్ని వారు మలచినటువంటి తీరుని మరొకసారి గుర్తు చేసుకుంటూ అందరికీ కూడా రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై telangana, జై telangana, జోహార్ telangana మన వీరులకు, జోహార్ telangana మన వీరులకు, జై telangana.